ఒక పీకే సరిపోలేదని ఇంకో పీకేని తెచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు ఒక పీకే సరిపోలేదని ఇంకో పీకేని తోడు తెచ్చుకున్నాడు పీకే వన్ పీకే టూ అన్నట్టుగా చూసాం నిన్న కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారిని కలిసినట్టుగా వార్తలు వచ్చాయి నాకున్నటువంటి కాస్త సమాచారం ఇలాంటి మీడియా మిత్రులు చెప్పినటువంటి సమాచారం ప్రకారం దాదాపు మూడు గంటల పాటు వారితో సమావేశం అయ్యారని చెప్పి పీకే టూ పీకే వన్ పర్మనెంట్ కదా పీకే టూ సో ఈ క్రమంలో ఇంట గెలవని నువ్వు ఇప్పుడు అనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈయన ఈరోజు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తాలూకా మైండ్ సెట్ ని తాను ఇచ్చేటువంటి స్టేట్మెంట్ తో మార్చాలనేటువంటి ప్రయత్నం కనబడతా ఉంది అది జరగని పని బీహార్ లో మన పరిస్థితి ఏంటి బీహార్ లో మన రాజకీయ పార్టీ పరిస్థితి ఏంటి బీహార్ లో ప్రశాంత్ కిషోర్ రాజకీయ పార్టీకి ఏదైతే పరిస్థితి ఉందో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పరిస్థితి ఉంది ఈ రెండు చల్లని రూపాయలు కలిసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి రాష్ట్ర రాజకీయాల గురించి రాష్ట్రంలో ప్రజల తాలూకా ఉద్దేశాన్ని గురించి ఈయనమన్నా మా మాటల మంత్రి కూడా లేకపోతే ఏదన్నా మాయలు మాంత్రి కూడా ఈయన ఏదో మాట చెప్పేస్తే అమ్మో ప్రశాంత్ కిషోర్ చెప్పాడు కాబట్టి అందరూ మన ప్రశాంత్ కిషోర్ గారు చెప్పినట్టు చేసేస్తామని ఆయన గట్ ఫీలింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోద్దా అనేటువంటి గట్ ఫీలింగ్ ఆయనకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజలకి తెలుగుదేశం పార్టీ వారి తాలూకా మిత్రపక్షాలు చిత్తు చిత్తుగా ఓడిపోతాయనేటువంటి గట్ ఫీలింగ్ ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది ఎక్కడి నుంచో బీహార్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి చెప్పినటువంటి గట్ ఫీలింగ్ తీసుకుంటామా ఈ రాష్ట్రంలో పేదవాడు ఆ సంక్షేమాన్ని అందుకున్నటువంటి పేదవాడు ఆ డీబీటీ ద్వారా మేలు జరిగినటువంటి పేదవాడు గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేలు జరిగినటువంటి పేద కుటుంబాలు వారి గట్ ఫీలింగ్ తీసుకుంటామా సో ఇలాంటి డబ్బులు తీసుకొని సో గతంలో మీరు ఈ ఈ కార్యక్రమాలు చేసేవారు గతంలో మీరు కన్సల్టెన్సీస్ ని ఒక ఒక కన్సల్టెన్సీలో మీరు మీరు ఒక డైరెక్టర్ గా ఉన్నారు ఈ రోజు బయటకు వచ్చేసారు బయటకు వచ్చేసి మీరు రాజకీయ పార్టీని నడుపుతున్నారు మీరు ఒక రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఒక రాష్ట్ర ఈ దేశంలో ఒక రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీని పెట్టి నడుపుతున్నటువంటి మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయాలు ఏం సంబంధం చంద్రబాబు నాయుడు ప్యాకేజ్ ఇస్తే ఈ చల్లని రూపాయి వచ్చి ఇక్కడ మాట్లాడి ఇక్కడ ప్రజల తాలూకా మనోభావాల్ని వాళ్ళ ఆలోచనల్ని మార్చేస్తాడనుకోవడం అమాయకత్వం అనేటువంటి విషయాన్ని మీ ద్వారా మరొకసారి ప్రజలు చెప్పాలంటటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఈ సమయంలో పిలవడం జరిగింది దయచేసి ఇటువంటి వ్యక్తులు ఇటువంటి మాయిల్ బకీర్లు చెప్పేటువంటి మాటలు దయచేసి కనీసం పరిగణలో కూడా తీసుకోవద్దు అనేటువంటిది రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్నా గతంలో కూడా ఏడియన్ రావచ్చు కానీ లేదంటే లగడపాటి రాజగోపాల్ దాంట్లో ఇటువంటి సర్వేలో చేయించి ఇటువంటి మాట్లాడే మాట్లాడుతున్నారు ఇప్పుడు కూడా సేమ్ అటువంటి స్ట్రాటజీ ఎవరు ఏం చెప్పినా ఈరోజు దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ అన్ని దేశాల్లో పొలిటికల్ కన్సల్టెన్సీస్ అనేటువంటివి విపరీతంగా అదొక బిజినెస్గా నడుస్తున్నటువంటి తరుణంలో ముఖ్యంగా ప్రజలు మీడియా పట్ల సోషల్ మీడియా పట్ల కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓటర్ సెక్షన్ కానీ లేదా సొసైటీ కానీ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి స్ట్రాటజీ చేస్తుంటారు ప్రజల్లో బలం లేనటువంటి వారు ప్రజల్లో ప్రజల్లో కనీసం ఏ రకమైనటువంటి మంచి లేదా లేదా క్రెడిబిలిటీ సంపాదించుకోలేనటువంటి వారు ఈ రకమైనటువంటి ప్రొపగాండా చేసుకుంటారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ఎగ్జిట్ పోల్స్లో లగడబాడు లగడ్బాట్ రాజగోపాల్ ఏం చెప్పాడు నూట ముప్పై సీట్లు వస్తాయి తెలుగుదేశం పార్టీకి అని చెప్పి ఏం జరిగింది